వుయ్ ఆల్ ఆర్ ఇండియన్స్. జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. అలాగే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మిగిలిన అన్ని మతాలు మన జాతీయ జెండా ఎగిరేంత వరకు కలిసే ఉంటాం. ఆ జెండా ఎప్పటికీ ఎగిరే ఉంటుంది. కళ్యాణ్ అన్న, నువ్వు ఈ కుటుంబానికి చేసిన సాయం అని అనను, అది నీ బాధ్యత. మీరు ఇస్తానన్న 50 లక్షలు వాళ్ళ కుటుంబానికి చాలా ధైర్యాన్ని నింపింది అన్న, నా ద్వారా చెప్పమన్నారు. Thanks to కళ్యాణ్ అన్న. జానీ భాయ్. ఉగ్రదాడిలో మరణించిన సోమిశెట్టి మధుసూదన్ రావు గారి కుటుంబాన్ని పరామర్శించిన జానీబాయ్ దంపతులు. సరిగ్గా నెల కిందట మా పిల్లవాడు మీ అభిమాని మీతో ఫోటో దిగాడు. తన అభిమానిని ఇటువంటి సందర్భంలో కలుసుకోవాల్సి వచ్చిందని బాధపడిన కుటుంబ సభ్యులు. మధుసూదన్ గారి పేరెంట్స్ మరియు పిల్లల కోసం ధైర్యంగా ఉండవలసిందిగా జానీబాయ్ దంపతులు వారికి తెలిపారు. భారతీయులందరూ కలిసిమెలిసి ఉన్నారు. భారత్ జోలికి వస్తే ప్రతి కుటుంబం నుంచి ఒక సైనికుడు వస్తాడు. అందులో నేను ముందు ఉంటానని తన దేశభక్తిని చాటారు జానీభాయ్.
మొన్న కళ్యాణ్ అన్న ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో, 50 సమ్ అమౌంట్ చేశారో, అది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇచ్చింది. నా తరపున కళ్యాణ్ గారికి చెప్పమన్నారు. కళ్యాణ్ అన్న, మీరు చేసిన ఏదైతే వాళ్ళకి అంటే సహాయం కూడా నేను అనను, మీ బాధ్యత అది. సో ఇమీడియట్లీ మీ బాధ్యతను గుర్తించి మీరు తీసుకున్న నిర్ణయం వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఫ్యామిలీని చాలా ధైర్యం నింపిందన్న. వాళ్ళు నా ద్వారా చెప్పమన్నారు. సో నిజంగా మా అందరి తరపున మీకు చాలా thanks అన్న. Thank you so much. We are all Indians, okay. మన ఇండియన్ జెండా ఏదైతే ఉందో తిరంగా, దానికి మూడు కలర్స్ ఏదైతే ఉన్నాయో అలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మిగతా మతాలన్నీ దాంట్లో ఉన్నారు. సో అది ఎగిరినంత రోజు అది ఎప్పుడు ఎగురుతూనే ఉంటది. సో అలాగా మీరు ఎన్ని చేసుకున్నా కూడా మేమందరం కలిసే ఉంటాము.